ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఆసక్తికర మలుపులు తిరుగుతున్నాయి. వచ్చే ఎన్నికల నాటికి అనేక పరిణామాలు చోటు చేసుకునే అవకాశమూ కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో చాలామంది ప్రముఖుల నియోజకవర్గాల మార్పు అనివార్యమయ్యేలా ఉంది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ నియోజకవర్గం మారుతారని ప్రచారం జోరందుకుంది. అవసరమనుకుంటే తెలంగాణలో బాలకృష్ణ పోటీ చేస్తారనే టాక్ కూడా నడుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో నందమూరి బాలకృష్ణ తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అమరావతిలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణ శంకుస్థాపన జరిగింది. ఈ సందర్భంగా బాలకృష్ణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. balayya babu hindupuram అడ్డా అంటూ కార్యకర్తలు నినాదాలు చేయగా, ఒక్క hindupuram ఏంటయ్యా, తెలంగాణ ఏపీలో ఏ నియోజకవర్గం నుంచైనా గెలుస్తానంటూ బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి. సినిమాల్లో నటిస్తూనే తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించుకున్నారు నందమూరి బాలకృష్ణ. ఇప్పటి వరకు నూట తొమ్మిది చిత్రాల్లో నటించారు. ఇంకా నటిస్తూనే ఉన్నారు. ఒకవైపు సినిమాల్లో ఉంటూనే రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తెలుగుదేశం పార్టీలో కీలక భూమిక పోషిస్తున్నారు బాలయ్య. రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా hindupuram నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సైతం రెండోసారి పోటీ చేసి గెలిచారు. జగన్ ప్రభంజనాన్ని తట్టుకుని ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టారు నందమూరి బాలకృష్ణ. అయితే ఈసారి నందమూరి బాలకృష్ణ hindupuram ను విడిచిపెడతారని ప్రచారం నడుస్తోంది. ఆయన స్థానంలో భార్య వసుంధర hindupuram నుంచి పోటీకి దిగుతారని సమాచారం. అందుకు తగ్గట్టుగానే ఆమె తరచూ hindupuram నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. జాతీయ రాజకీయాల్లోకి మరోవైపు నందమూరి బాలకృష్ణ రంగప్రవేశం చేస్తారన్న ప్రచారం సాగుతోంది. మొన్న మధ్యన పార్లమెంటు కార్యాలయం వద్ద హల్చల్ చేశారు. తెలుగుదేశం పార్టీ ఎంపీలతో కలిసి కేంద్ర పెద్దలను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. తప్పకుండా పార్లమెంటుకు వస్తానని సంచలన ప్రకటన చేశారు. తద్వారా కేంద్ర రాజకీయాల్లోకి వస్తున్నట్లు సంకేతాలు ఇచ్చేశారు. ఇప్పుడు తాజాగా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి శంకుస్థాపనలో సైతం అదే తరహా వ్యాఖ్యలు చేశారు. దీంతో బాలకృష్ణ వచ్చే ఎన్నికల్లో hindupuram నియోజకవర్గానికి గుడ్ బై చెప్పడం ఖాయమన్న విశ్లేషణలు, వార్తలు జోరందుకున్నాయి. మరి ఏం జరుగుతోందో చూడాలి.